యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 38, 39 వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను. మరణమైన జీవమైన దేవదూతలైన ప్రధానులైన ఎవ్వరు ఏవి మనల్ని యేసుప్రభు వారి ప్రేమ నుండి ఎడం చేయలేవు, దూరపరచలేవు. మనం తప్పులు పాపాలు చేసినప్పుడు పశ్చాత్తాపంతో క్షమించమని వేడుకుంటే మనల్ని క్షమించి అక్కున చేర్చుకుని మనల్ని సరిదిద్ది ఆశీర్వదించి వాడుకుంటారు తప్ప మనల్ని ఎప్పుడూ తోసివేయరు. మన కోసం తన ప్రాణం పెట్టేంతగా మనల్ని ప్రేమించారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. రాజు పెద్ద బిజినెస్ మ్యాన్. బిజినెస్ చూసుకుంటూ టైం లేక కొడుకును అంతగా పట్టించుకునేవాడు కాదు. అప్పుడప్పుడు బైబిల్ చదువుతున్నావా, చర్చికి వెళ్తున్నావా, బాగా చదువుకుంటున్నావా అంటూ మాత్రమే అడిగేవాడు. ఎప్పుడూ తన బిజినెస్ ధ్యాసలో కొడుకుతో సమయం గడిపేవాడు కాదు. కొడుకు తండ్రి పట్టించుకోవటం లేదని తన ఇష్టం వచ్చినట్లు తిరిగేవాడు, తాగేవాడు, చెడు స్నేహాలు చేసేవాడు. డబ్బు ఎక్కువగా అడిగితే తండ్రి లెక్క అడుగుతాడని డబ్బు కోసం వేరే వాళ్ళ అకౌంట్స్ హ్యాక్ చేసి డబ్బు సంపాదించుకునేవాడు. ఒకసారి ఫ్రెండ్స్ అంతా కలిసి పార్టీ అంటూ డ్రగ్స్ తీసుకుంటూ ఉండగా పోలీసులు రైడ్ చేసి పట్టుకుంటారు. రాజు తన కొడుకు పోలీసులకు దొరికాడని, డ్రగ్స్ తీసుకుంటున్నాడని తెలిసి బాధతో ఎక్కువ మొత్తం డబ్బు పోలీసులకు ఇచ్చి కొడుకు మీద కేసు లేకుండా కొట్టివేయించి కొడుకును విడిపించుకుంటాడు. తరువాత తన బిజినెస్ నుండి కొంత సమయం తీసుకుని కొడుకును కోప్పడి దండించి రోజు బైబిల్ చదివిస్తూ మందిరానికి తీసుకెళ్తూ దేవుని మార్గంలో నడిపించసాగాడు. కొన్ని రోజులు అసలు బయటికి పంపకుండా తనే కొడుకుతో సమయం గడపసాగాడు. కొడుకు తన తప్పులు తెలుసుకుని పశ్చాత్తాపంతో ప్రభువారి వద్ద క్షమాపణ పొందుకుని తండ్రి ప్రేమ, తండ్రి ఆదరణతో దేవుని మార్గంలో నడవసాగాడు. 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 14, 15 వచనాలలో, నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. అతడు పాపం చేసిన ఎడల నరుల దండంతోనూ మనుషులకు తగులు దెబ్బలతోనూ అతన్ని శిక్షింతును. గాని నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను.
యేసుప్రభు వారు మన తండ్రి, మనం ఆయన పిల్లలం. ఉపమానంలో తెలుసుకున్న కుమారుడిలాగా మనం పాప ఊబిలో కూరుకుపోయినప్పుడు యేసుప్రభు వారు మనల్ని వదిలివేయకుండా తన అమూల్యమైన పరిశుద్ధమైన రక్తాన్ని విమోచన క్రయధనంగా చెల్లించి మనల్ని పాపం నుండి విడిపించారు, నీతిమంతులుగా చేశారు. తరువాత మనం ఏదైనా తప్పు పాపం చేసినా తనే మనల్ని దండించి దారిలో పెడతారు తప్ప మనల్ని ఆయన నుండి గెంటివేయరు, త్రోసివేయరు. ఒక దెబ్బ వేసి అయినా సరే మనల్ని దారిలో పెడతారు. ఆ దెబ్బ కూడా మనుషుల దెబ్బల వంటి దెబ్బలతోనే అని వాక్యంలో సెలవిచ్చారు. అంటే మరీ భరించలేనంత తట్టుకోలేని దెబ్బలు, కష్టాలు ఎప్పుడూ మనకు ఇవ్వరు యేసు ప్రభువారు. ఆయన ప్రేమించే తండ్రి, అనుక్షణం మన గురించి ఆలోచించి మన కోసం చింతించే తండ్రి, విడువక ఎడబాయక మనతోనే మనలోనే ఉండే తండ్రి. కాబట్టి రోజు బైబిల్ చదువుతూ ఆయనతో సమయం గడుపుతూ బుద్ధిమంతులైన పిల్లల్లా ఆయనకు ఘనతను తీసుకుని వచ్చేలా జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మరణమైన, జీవమైన, దేవదూతలైన, ప్రధానులైన, సృష్టింపబడిన మరి ఏదైనా సరే మమ్మల్ని మీ నుండి ఎడబాపనేరవు అని తెలుపుతున్న తండ్రి వందనాలయ్యా. మమ్మల్ని ఇంతగా ప్రేమిస్తున్నందుకు వందనాలయ్యా. మీ ప్రేమను అర్థం చేసుకుని మీ మార్గం నుండి తప్పిపోకుండా, పాపంలో పడిపోకుండా నడుచుకునే హృదయాన్ని మాకు దయచేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు మీ పైన విశ్వాసంతో మీ ప్రేమతో వేరుపారి స్థిరపడేందుకు సహాయం చేయండి. వారి అవసరతలు, ఆశలన్నీ తీర్చండి. వారిని గొప్ప చేసి ఆశీర్వదించండి. వారిని సర్వ సమృద్ధిలోనికి నడిపించండి. ఎగ్జామ్స్ రాస్తున్న స్టూడెంట్స్ అందరినీ మీ జ్ఞానంతో నింపి ఎగ్జామ్స్ బాగా రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలా దీవించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. ఈ ఉపవాస ప్రార్థనలలో మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. సొలొమోను మహారాజు దేవుని ఆలయాన్ని నిర్మించకముందు దేవుని గుడారము యెరూషలేముకు ఉత్తరాన ఉన్న షిలోహులో ఉండేది. ఆ ఆలయంలో ఏలీ ప్రధాన యాజకునిగా ఉండేవారు. ఏలీకి హోప్నీ, ఫినేహాసు అనే ఇద్దరు కుమారులు. వీరు కూడా అక్కడే తన తండ్రితో పాటు యాజకులుగా పనిచేసేవారు.